బ్రో, ఎవరో బంధువులు వచ్చారు.
హే, యువతివే నువ్వు?
కిషోర్,
అన్యోన్య దాంపత్యం.
గూగుల్లో డట్టి ఫేస్ అని కొడితే వచ్చే డట్టి ఫేస్ కదా డట్టిగా నువ్వు యువతివే. ఒక నిమిషం, ఎదురు ఎదురు.
వెనక్కి తిరుగునా?
ఓ ఆల్రెడీ కళ్ళు తిరుగుతున్నాయి.
అయ్యో, కళ్ళు
నువ్వు రాకు, నువ్వు రాకు. నీళ్ళు అందం కాదు కదా, కనీసం ఆర్తనం కూడా లేదు. నిన్ను నేను మోసం చేయడం ఏంటి?
మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నన్ను మోసం చేశారు. మీ అమ్మ, మీ నాన్న, మీ బామ్మ అందరూ నిన్ను నాకిచ్చి పెళ్లి చేస్తా అని చెప్పి నన్ను మోసం చేశారు.
నువ్వు రామ్మా, వెళ్దాం పద.
ఇక రండి, ఇది నాకిచ్చి పెళ్లి చేస్తారని చెప్పారు ఏమన్నా బయట పోయి దీన్ని.
ఏమా, నీకు మా వాడిని పెళ్లి చేస్తామని చెప్పాము మేము.
ఏయ్, నా గురించి నీకు తెలీదు, కొప్పు కోసం చేతులు పెడతా.
ఆ.
ఇటు జరగవే.
అ- అటు తిరుగు. ఇందాక నేను కూడా అదే వామిటింగ్.
బొక్కు మొహన్నానా, నీకు నా మనవణ్ణిచ్చి పెళ్లి చేస్తానన్నానా? నా బంగారు తండ్రి.